ఇంకొంతమంది మేము ఇలా ఈ రకంగా చేయలేము, బట్ మధ్య మధ్యలో ఒక్కొక్కరు కొంతమంది వీక్లీ ట్వైస్ అని ఇట్లా ఫాస్టింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు. లేదనంటే డే బై డే ఫాస్టింగ్స్ కూడా చేస్తున్నారు. ఇది కాదు, లిక్విడ్ ఫాస్టింగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఇవి చేయటం బెటర్ అంటారా, లేకపోతే ఆరోగ్యానికి హాని చేస్తాయా ఇలా చేయడం వల్ల?
ఫాస్టింగ్స్ చేసే ఒక 3 డేస్ 4 డేస్ ముందు అల్పాహారం తీసుకోవాలి. అంటే పొద్దున్నే ఒక 2 ఇడ్లీ, సాయంత్రం 2 ఇడ్లీ, మధ్యాహ్నం కిచిడీ లాంటిది. 4 డేస్ అలా తీసుకోవాలి. ఆ తర్వాత ఉపవాసం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ 4 డేస్ అల్పాహారం తీసుకోవాలి. ఆ తర్వాత ఘనాహారంలోకి వెళ్ళాలి. సో అల్పాహారము ముందు 4 రోజులు, మనకి ఉపవాసం అయ్యాక నెక్స్ట్ డే అయితే ఓన్లీ ఇడ్లీతోనే బ్రేక్ చేయాలి.
ఓకే.
రైస్ కూడా తినకూడదు.
లేకపోతే 2 పూటలు, 3 పూటలు
2 2 ఇడ్లీలు తింటూ ఆ నెక్స్ట్ డే ఇంకొంచెం అన్నంలోకి వెళ్ళాలి. ఆ నెక్స్ట్ డే కొంచెం కర్రీస్, అంటే మంచిగా పప్పు కాకుండా ఇంకొంచెం ఏం కర్రీస్ కావాలో అలా వెళ్ళాలి. అంతేకాని ఈరోజు ఉపవాసం చేసి రేపు ఫుల్ క్యాలరీ ఫుడ్, హై అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ లేదా చీజ్, ఎక్కువ హార్డ్ ఫుడ్స్ కనుక బిర్యానీస్ అలా తింటే
ఇది చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది.
అంటే డబుల్ పెరుగుతాం.
<laughs> డబుల్.
ఉపవాసాలు చేసే వాళ్ళే ఎక్కువ పెరుగుతారు. గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండేవాళ్ళు ఉపవాసాలు చేయకూడదు, డయాబెటీస్ ఉండేవాళ్ళు ఉపవాసాలు చేయకూడదు.